సంస్కృత సుభాషితం అనువాద పద్యం-355. సేకరణ, పద్యరచన, గానం: సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. సుభాషితం: విద్వత్సు విమల జ్ఞానా విరక్తాయాతిషు స్థితాః స్వీయేషు చ గరోద్గారా నానాకారాః క్షితౌ ఖలాః. భావం: ఈ భూమిపై దుర్జనులు నానావిధ ఆకారాలలో కనపరుచుకుంటారు. విద్వాంసుల ఎదుట శుద్ధమైన జ్ఞానం కలవారిలాగా, సన్యాసుల ఎదుట విరక్తులలాగా కనపడతారు. అయితే తమ దాయాదుల విషయంలో విషాన్ని కక్కుతారు. కనబడుచునుంద్రు దుర్జనుల్ కడు విధముల పరమ విభుదులుగాను విద్వాంసులెదుట అతి విరక్తులుగా దోచు యతుల ఎదుట కాని స్వజనులకు విషమున్ గ్రక్కుచుండు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.